Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనము. ప్రవక్త ఈ విధంగా అంటున్నాడు, నాకు ఏమి లేకపోయినా నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అని. పౌలు సీల వారి పరిచర్య జీవితంలో వారిని చెరసాల్లో వేశారు. అయితే వారు తమకు కలిగిన శ్రమను బట్టి దుఃఖించక బాధపడక దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. వారు ఉన్న చెరసాల పునాదులు వణికాయి. అంతేకాదు, వారు పారిపోవుటకు అవకాశం కూడా ఉంది. కానీ వారు అలా చేయలేదు. వారి స్థిరమైన ప్రవర్తనను బట్టి చెరసాల నాయకుడు సాగిలపడి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలను అని అడిగాడు. తద్వారా వారు యేసుక్రీస్తు ప్రభువును ప్రకటించడం ద్వారా ఆ చెరసాల నాయకుడి కుటుంబం అంతా రక్షణలోకి నడిపింపబడింది. పౌలు సీల సంతోషించి కీర్తనలు పాడకుండా వారు దుఃఖించింటే చెరసాల నాయకుడి కుటుంబం రక్షింప కాదు. వారు సంతోషించడాన్ని బట్టి దేవుడు గొప్ప కార్యం అక్కడ చేస్తూ వచ్చాడు. నిజంగా అనేకసార్లు మనం కూడా చాలా విషయాల్లో బలహీనమైపోతుంటాం. కానీ అదే ప్రభువుని బట్టి ఆనందించినట్లయితే మనం బలమొందే వరంగా ఉంటాము. అనేకులకు ప్రభువును ప్రకటించగలుగుతాము. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ఆనందించుడి. ఆమెన్.